యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ధన త్రయోదశి ధన త్రయోదశి అనగానే చాలా మందికి బంగారం కొనాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. నిజంగా శాస్త్ర ప్రకారంగా బంగారం కొనాలా? అసలు ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి తెలియజేయండి.
అది ధన త్రయోదశి అనే మాట కన్నా పుష్కల త్రయోదశి.
పుష్కల ఎందుకని గురుగారు అలా?
పుష్కలము అనంటే పూర్తిగా ఉండటం, అంటే ఎప్పుడూ కూడా పుష్కలంగా నిండుగా ఉంది అంటారు చూసారండి. ఆ నిండుగా ఉండేటువంటిది త్రయోదశి. నిండుగా ఉండేందుకు ఏర్పాటుగా ఉండేటువంటి త్రయోదశి పుష్కల త్రయోదశి అనటం అనేటువంటిది చాలా బహుశ్రేయస్కరం.
ఓకే.
సరే, ఇప్పుడు మీరు అడిగిన దాని ప్రకారము ధన త్రయోదశి నాడు బంగారం కొంటేనో వెండి కొంటేనో చాలా అద్భుతాలు జరుగుతాయి అనేటువంటిది గత కొంతకాలంగా ఈ సోషల్ మీడియా నుంచి ఉత్పన్నమవుతున్నాయి.
అంటే లేదు శాస్త్ర ప్రకారంగా
చెప్తున్నదే, ధనత్రయోదశంగానే బంగారం కొనండి, వెండి కొనండి అంటే ఆ షాప్ వాళ్ళకి లాభం ఏదో సంథింగ్. మనం చేయవలసింది ఏమిటంటే పుష్కల త్రయోదశి అంటారు దాన్ని. ఈ త్రయోదశి, చతుర్దశి, అమావాస్య మూడు రోజులు కూడా మూడు విధానాలు అనుసరించి నిర్వర్తించాలి. ఈ పుష్కల త్రయోదశికి మనం చేయవలసింది వాస్తవానికి ఏమిటి అంటే, మన ఇంటికి గుమ్మం దగ్గర గడప ఉంటుంది. గడపను మనం దేంతో పూజిస్తాం?
లక్ష్మీదేవితో.
ఆ గడపకి మనం ఆరాధన చేయాలమ్మా. మన మనం లోపల కూర్చొని, మనకు సింహద్వారం ఉంటుందా, సింహద్వారం గడప శుభ్రంగా గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని మన తోరణాలు అవన్నీ వేసుకొని మనం లోపల కూర్చోవాలి.
గడప లోపల
గడప లోపల కూర్చొని లక్ష్మీ అమ్మవారి ఫోటో లోపలికి వస్తున్నట్టుగా అనమాట. అక్కడ లక్ష్మీ అమ్మవారి ఫోటోని గడప లోపలికే లక్ష్మీ అమ్మవారి ఫోటో అక్కడ పెట్టి నూట పన్నెండు జ్యోతులతో ఆరాధన చేయాలి.
ఆహా, అంటే బయట సైడ్ నుంచి పెట్టాలా?
ఒకవేళ నూట పన్నెండు జ్యోతులు మాకు కుదరట్లేదు, అక్కడ ప్లేస్ లేదు అనుకున్నప్పుడు పదహారు జ్యోతులు. అంటే అదేంటండి నూట పన్నెండుకి పదహారుకి అసలు సంబంధం లేదు కదా అంటే, ఏడుతోటి ప్రారంభం చేయాలి అవన్నీ కూడా.
ఆహా,
ఏడుతో ప్రారంభం ఉంటుంది.
ఎందుకని ఏడు గురుగారు?
ఏడు అనేటువంటిది చరిత్రలో వృద్ధికి బీజం. అది వృద్ధికి బీజం.
బీజం.
సంఖ్య ఇప్పుడు మనకు బేస్ సంఖ్య అంటారు.
అవునండి.
ఆ బేస్ సంఖ్యలో ఏడు అనే అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది, వృద్ధికి సంఖ్య. జ్యోతిష్యం కానీ ఏదైనప్పటికీ కూడా సప్తమ స్థానంలో ఉండేటువంటి గ్రహాన్ని అనుసరించి కుటుంబ వృద్ధి సౌఖ్యం అనేటువంటిది ఉంటుంది. ఆ వృద్ధి సౌఖ్యం మనకు ఏడుతోటే ప్రారంభమవుతుంది.
ప్రారంభం
మొత్తం ఏడుతోటి ప్రారంభమయ్యేటువంటివి పదహారు ఉన్నాయి.
ఏడుతో ప్రారంభమయ్యేవి పదహారు ఉన్నాయి.
ప్రారంభమయ్యాయి పదహారు.
ఆ పదహారు కూడా పద్నాలుగు లోకాలకి మూలాలు.
ఈ పదహా ఈ పద్నాలుగున?
ఈ పద్నాలుగు లోకాలు అతల వితల కింద ఏడు లోకాలు, పైన ఏడు లోకాలు ఉంటాయి.
ఆహా.
మొత్తం పద్నాలుగు లోకాలు, పద్నాలుగు భువనాలను కూడా వాటినే అంటూ ఉంటారు.
అవును అవును అవును. ఉమ్. అంటుంటా.
ఈ పద్నాలుగు లోకాలకి కూడా ఆరు పదహారు విధానాలుగా చెప్పబడినటువంటి ఏడుతోటి చెప్పబడినటువంటి మూలాలు.
ఉమ్.
ఆ పదహారు మన ఇంట్లో, మన కుటుంబంలో, మన వంశం నుండి ఎప్పుడు కూడా ఉండవలెను అనేటువంటి దాంతో జ్యోతులతో ఆరాధన చేసుకొని అంత పరమాన్నమైనటువంటి నైవేద్యం పెడతారు.
ఉమ్.
అది ఎంత యోగాన్ని ఇస్తుంది అంటే ప్రపంచంలో ఉండేవి, ఉన్నవి, ఉండబోయేవి అన్నీ కూడా అందరూ నిక్షిప్తం ఉంటాయేమో నూట పన్నెండు జ్యోతులలో.
ఉమ్. ఆహా.
జ్యోతి అంటేనే ఈశ్వరతత్వం, భగవత్ స్వరూపం.
వెలుగు.
అట్లా పదహారు, ఈ పదహారు కూడా ఎనిమిది స్టెప్పుల్లో ఎనిమిది స్టెప్పుల్లో పెట్టాలి, ఎనిమిది మెట్లు.
ఉమ్. ఉమ్.
ఆద్యంతాలతో మనం ఒకవేళ పది ఇది పెట్టుకున్నట్టయితే కనుక ఆ ఎనిమిది మెట్లలో పెట్టుకుంటే అమ్మవారు అట్లా మన ఇంట్లోకి వస్తున్నట్టుగా
అంటే ఫోటోకి ఇట్లా వరుస.
ముందుకు మెట్లు పైనుంచి ఒక్కొక్కటి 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 మనం అర్చన చేసుకుంటూ రావాలి వరుసగా.
ఉమ్, ఉమ్.
ఆ చేసుకుంటూ ఎనిమిది మెట్లుగా వచ్చేటట్టుగా మొత్తం వాటిని మనం చేసుకోగలగాలి. ఆ చేసుకునేటువంటి విధానము చాలా యోగకరమైందమ్మా.
ఇదంతా కూడా ఏ సమయంలో చేయాలి గురువుగారు?
సంధ్యా సమయం, సాయంత్రం అంటే ప్రదోషము అని అంటారు.
ఉమ్.
త్రయోదశి అంటే ప్రదోషం. ఆ ప్రదోషకాలం అంటే నాలుగున్నర నుంచి ఉంటుందమ్మా. ఆ నాలుగున్నర నుంచి మొదలు పెడితే ఐదున్నర ఆరు గంటలకు అది పూర్తవుతుంది.
ఆ.
ఆ అమ్మవారి లోపలికి వచ్చేటువంటి సమయాలు అవే కాబట్టి ఆ సమయంలో అక్కడ ఆరాధన చేసుకొని అమ్మవారికి అంత పరమాన్నం కనుక నివేదన పెట్టుకోగలిగితే వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా అన్ని రకాల సంపదలు, అన్ని రకములైన యోగములు, సప్త ద్వీపాలు, సప్త సాగరాలు, సప్త మాతృకలు, అంటే ఏడుతోటి మొదలయ్యేటువంటివి ఎన్ని ఉన్నాయి?
ఉమ్. ఉమ్.
పదహారు ఉన్నాయి.
ఆహా.
అంటే ఈ పదహారు ప్రాముఖ్యత చెందినటువంటివి.
ఉమ్, ఉమ్.
అనేకం ఉండొచ్చు, సప్త ఋషి మండలం కావచ్చు, కానీ ఈ పదహారు చాలా ప్రాముఖ్యత. ఈ పదహారుకి కూడా ఒక్కొక్క మండలానికి ఏడు జ్యోతులు తప్పును మనం పెట్టుకోవాలి.
ఆ.
అలా పెట్టుకుంటూ వస్తే మనకు నూట పన్నెండు జ్యోతులు అవుతాయి.
ఉమ్,
లేదండి నాకు అంత కష్టం అవుతుంది అన్నప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధానంలో అనుసరించుకుంటూ పదహారు జ్యోతులు అలా పెట్టుకు పదహారు జ్యోతులు అనేటువంటిది రెండవ పక్షం.
పదహారు. ఉమ్.
నూట పన్నెండు నేను పెట్టుకుంటాను, ఏముందండి ఒక్క పూట బయటికి లోపలికి వెళ్తాం మానేస్తాం అంతే కదా.
అవును.
సాయంత్రం నాలుగు గంటలకు అన్నీ ఏర్పాటు చేసుకుని నాలుగున్నర కూర్చుంటే ఐదున్నర ఆరు గంటలకు పూర్తవుతుంది. ఆ తెల్లవారు మనం బయటికి వెళ్ళకుండా ఇంట్లో ఉంటాం. ఒక్కరోజు ఇంట్లో ఉన్న
అంటే ఇదంతా నే- మరుసటి రోజు వరకు అలా ఉండాల్సింది.
ఆ జ్యోతులు కొండకి వరకు ఉండాలి కదమ్మా.
మరి డోర్ అవన్నీ క్లోజ్ చేయడం అవన్నీ?
నేను అదే అదే చెప్తున్నాను గుర్తుగా. ఒక్కరోజు మన ఇంట్లోంచి బయటకు వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని నాలుగున్నరకి మనం జ్యోతులు వెలిగించడం మొదలు పెడితే మహా అయితే పన్నె పదకొండున్నర పన్నెండు గంటలకు అయిపోతుంది కదమ్మా, అది ఉండవు కదా.
ఉమ్, ఉమ్. అవునండి.
ఏదన్నా ఒక ఒకటి భగవదారాధన చేసుకోవడం, రెండు ఏ టీవీనో సీరియల్ చూసుకుంటూ అందులో ఏదైనా దేవుడికి వస్తున్నా అవి చూసుకుంటే, ఒకవేళ అంతసేపు మనం ఏమన్నా ఆరాధన చేసుకోవాలంటే ఇబ్బంది అనుకుంటే సీతారామ కళ్యాణమనో ఇంకోటని ఇంకోటని పెట్టుకొని ఒక సినిమా చూసినా కొండెక్కుతాయి కదమ్మా.
ఉమ్. కొండెక్కు. అవునండి.
అందులో కనీసం మాత్రం ఒక ఏడు జ్యోతులు కొండెక్కినంటే మిగిలిన మొత్తం తీసుకుని మనం పక్కన పెట్టుకోవచ్చు.
ఆహా!
దానికి ఒక మూడు రెండు గంటలు మూడు గంటలైనా మనం ఇక బయటికి వెళ్ళొద్దు ఈ పూట అనేటువంటిది మనల్ని మనం స్థిరపెట్టుకొని ఆవిడ అక్కడ కూర్చోబెట్టేయాలి.
అవును.
స్థిరంగా బంధనం చేసినట్టుగా ఆవిడ అక్కడ స్థిరంగా కూర్చోబెట్టగలిగితే ఆవిడ నుంచి మనం తీసుకోగలిగింది ఏంటి అని మనం తీసుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్. <coughs> హ్మ్.
ఆవిడ మనకి ఇవ్వగలిగింది ఇవ్వగలుగుతుంది.
హ్మ్.
అంతేగాని నేను చేయాల్సింది చేసేసాను, పూజ అయిపోయింది కాబట్టి దీపారాధన ఇంత గూట్లో పెట్టేస్తాను, నేను రోడ్డు మీదకి బయటికి తిరుగుతానంటే ఉపయోగం. ఆమెను పిలిచాం, ఆమెను పిలిచినప్పుడు ఆ జ్యోతిలో కనీసం సప్త జ్యోతులు, ఒక ఏడు జ్యోతులు కొండెక్కే వరకు కూడా మనం వెయిట్ చేయాలి.
అవును. హ్మ్. వెయిట్ చేయండి.
ఏడు జ్యోతులు కొండెక్కినాయి, ఓకే. అప్పుడు ఆ జ్యోతులు మొత్తం తీసి మనం విడిగా ఎక్కడైనా పెట్టేసుకొని ఆ ఫోటో ఇంట్లో పెట్టేసుకొని శుద్ధి చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ దీపారాధన అంతా కూడా అంటే ఏ నూనెతో చేయాల్సి ఉంటుంది గురుగారు? నువ్వుల నూనె.
ఒకటి ఆవు నెయ్యి, రెండు నువ్వుల నూనె, రెండిట్లో ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇందుకు మూడోది ఏదో వద్దు మనకు, ఆవు నెయ్యి లేక నువ్వుల నూనె.
ఆ!
అది ఒక అద్భుతమైనటువంటి యోగమమ్మ, సామాన్యమైనటువంటి యోగం అయితే కాదు.
హ్మ్.
ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే నేను నా కుటుంబంలో నా ఇంట్లో ఈ యొక్క ప్రోగ్రామ్ చేసి ఆ వీడియోని అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంలో కూడా ఆలోచన చేస్తున్నాను.
హ్మ్.
ఇవాళ రేపు ఏదైనా చేద్దాము అంటే తెలియాలి కదా.
ఆహా! అవునండి.
నేను చెప్పేస్తాను, వాళ్ళకి అర్థమవ్వచ్చు అర్థం అవ్వకపోవచ్చు, బట్ వాళ్ళు ఒకసారి చూస్తే ఆహా ఈ విధానం ఇలా ఉంది అని వాళ్ళు కూడా చేసుకొని ఆ ఆనందాన్ని వాళ్ళు పొందాలి అని ఒక ఉద్దేశంలో ప్రతి మనిషి ఎంత కష్టపడ్డా దీనికోసమే కదమ్మా.
చాలా రకాల డౌట్‌లొస్తాయి. హ్మ్. హ్మ్. అవునండి.
జానుడి కడుపు కోసం, ఐదు వేలు నోట్లోకి వెళ్ళటం కోసం నానా తాపత్రయాలు పడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ తాపత్రయాలు పడి సంపాదించాలి సంపాదించాలని ఒక ఉద్దేశంతో సమయానికి తిండి తినలేక ఆ సమయం దాటిపోతూ అనారోగ్యాలు వచ్చి గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి రకరకాలు వచ్చి ఆ తర్వాత డబ్బు సంపాదించుకుని అమ్మయ్య అనుకునే టయానికి తినే యోగ్యత లేకుండా అనారోగ్యాల వల్ల తినడానికి కూడా ముందేమో సంపాదించుకోవాలని చెప్పి తినట్లా, సంపాదన మొత్తం వచ్చేసింది అన్నప్పుడు అనారోగ్య రీతి తినలేకపోతున్నారు.
అవునండి. అవును.
ఇక వీళ్ళు దేనికి ఇంకా బ్రతకడం అనవసరం.
అవును. హ్మ్.
అంటే అలా తాపత్రయపడే వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో నేనున్నా, నారు పోసినవాడు అన్నట్టుగా నేనున్నా, నీకు నీకేం పర్లా, నువ్వు కడుపు నిండా నీ టయానుసారం నువ్వు భోజనం చేయి, మిగిలిన మొత్తం నేను చూసుకుంటానని చెప్పి అమ్మవారి ఇంట్లోకి వచ్చి కూర్చున్నటువంటి అద్భుతమైన యోగమైన విధానం ఏమిటంటే పుష్కల త్రయోదశి ప్రదోషం.
హ్మ్. నీరు పోస్తాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజునాడు చేసే ఆరాధనమ్మ చాలా విశేషంగా ఉంటుంది.
ఓకే.
ప్రతి మనిషి జీవితానికి కూడా ఉద్ధరింపజేస్తుంది అది విషయం.
హ్మ్. ఓకే. ఆహ్, ఇదొక్క కార్యక్రమం సరిపోతుందా గురుగారు?
ఆ త్రయోదశి రోజునాడు ఇది ఒక్కటే కార్యక్రమం సరిపోతుందమ్మా అంటే అది చేయటానికే ఈ పన్ నూట పన్నెండు కుందులు తెచ్చుకొని అందులో వాటిని శుభ్రంగా మట్టివి తెచ్చుకుంటే కడుక్కోవాలి,
ధనత్రయోదశి అనగానే? చాలా సమయం పడుతుంది. మధ్యాహ్నం నుంచే ప్రారంభం చేయాలి దీనికి సంబంధించిన పనులు.
మట్టివి తెచ్చుకుంటే కడుక్కోవాలి, ఎత్తడి తెచ్చుకుంటే ఈ చిన్న చిన్న ఎత్తడి తెచ్చుకున్నా అందులో నూనె పోసుకుని ఒత్తి పెట్టుకుని అవన్నీ పెట్టుకోవాలి, అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి, గణప శుభ్రంగా ముగ్గు పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గేసుకోవాలి, మామిడి తోరణాలు కట్టుకోవాలి, దొరికితే రెండు అరటి మండలు తెచ్చుకొని పెట్టుకోవాలి.
పసుపు, కుంకుమలతో అలంకరించి. హ్మ్.
ఇవన్నీ చేయడానికి ఒక రెండు మూడు గంటలు పోతుంది.
అవునండి.
మళ్ళీ ప్రోగ్రామ్ మొదలుపెట్టిన తర్వాత రెండు మూడు గంటలు
<chuckles> ఇప్పుడు ఆ పూజ దగ్గర కూర్చొని అంటే ఏ మంత్రం, ఏ నామం?
అక్కడికి అది చేయగలిగితే చాలు. ఆ జ్యోతులు మొత్తం అంతా నూట పన్నెండు వెలిగించిన తర్వాత అమ్మవారిని మీకు లలిత సహస్రం వచ్చుగా, లలిత సహస్రం పారాయణ చేయండి.
ఆ! హ్మ్.
లక్ష్మీ అష్టోత్తరం వచ్చుగా, లక్ష్మీ అష్టోత్తరంతో ఆరాధన చేసుకోండి.
హ్మ్.
లక్ష్మీ సహస్రనామం వచ్చుగా, విష్ణు సహస్రనామం వచ్చుగా.
హ్మ్.
అంటే ఏదైనా ఒక ఒక మంత్రం, ఒక శ్లోకం ఆ దీపాల మొత్తం వెలిగించేసి కుంకాలు పెట్టిన తర్వాత అమ్మ నువ్వు ఆవాహన రా నా ఇంట్లోకి అని చెప్పి ఆవిడ నడుస్తూ వస్తూ ఉంటారు కాబట్టి వస్తున్నంతసేపు కూడా కాస్త ప పచ్చకర్పూరంతో ఇల్లంతా సువాసన వచ్చేటట్టుగా పెట్టుకొని విష్ణు సహస్రనామం లేదా లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రము, లలిత సహస్రనామ స్తోత్రము ఆ పారాయణ చేసి అమ్మవారిని సంతుష్టురాల్ని చేసి మనం నివేదన పెట్టడం క్షీరాన్నం, అది ప్రధానమ్మ అక్కడ.
ఆ! హ్మ్. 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 ఆ! ఓకే.
అంటే మేమైతే కాస్త ధ్యానవాహనాది అర్చనలు ఆరాధనలు చేసుకుంటాం కాబట్టి వేరే విషయం.
హ్మ్. హ్మ్.
అవన్నీ మొత్తం షోడశ విధిగా అంటే పదహారు రకాల అర్చనలతో చేయడం, షోడశోపచార పూజ లేదంటే చతుషష్ఠి ఉపచార పూజ అనేటువంటిది అన్ని రకాల అందరికీ కష్టమవుతుంది కనుక మొత్తం జ్యోతులు వెలిగించి దీపాలు పెట్టేసేసి అమ్మ నిన్ను నా ఇంట్లోకి నేను మనస్ఫూర్తిగా ఆరాధన చేస్తున్నా, ఆవాహ ఆవాహన చేసుకుంటున్నా, ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉండు తల్లి, నాకు వచ్చినటువంటి శ్లోకాలు నేను పారాయణ చేస్తున్నా అని లలిత సహస్రనామం రాలేదు పెట్టుకొని వినండి, మళ్ళీ ఇలా పెట్టుకుంటా చక్కగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎవరో ఉన్నాయి పెట్టుకొని చక్కగా అమ్మవారిని అలా చూస్తూ ఆ ఫోటో కళ్ళు మూసుకోవద్దు దయచేసి, నిఠారుగా కూర్చొని ఇట్లా స్ట్రైట్గా అమ్మవారి ఫోటో పెట్టుంటాం కదా, ఆ భ్రూమధ్యానికి అమ్మవారికి భ్రూమధ్యం పాదాలు హృదయం, పాదాలు హృదయం ఇక్కడ భ్రూమధ్యం ఇది.
అవును. అవును. హ్మ్. నమస్కారం. హా! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అవునండి. హ్మ్. నుదుట. హ్మ్. హ్మ్.
అలా అమ్మవారిని చూసుకుంటూ ప్రశాంతంగా ఉండండి.
ఆ!
ఖచ్చితంగా చెప్తున్నానమ్మా, మీరు లలితా సహస్రనామం వింటూ అలా చూడండి, లేదా విష్ణు సహస్రనామాన్ని వింటూ అమ్మవారికి భ్రువోర్ మధ్యం భ్రూమధ్యం అంటారు ఇక్కడికి, రెండు హృదయస్థానం లేదంటే పాదస్థానం, ఆ మూడిట్ల వైపు దృష్టి నిలిపి మీరు చూడండి.
హ్మ్. హ్మ్.
ఈ నామం పూర్తయ్యేటువంటి లోపు మీకు తెలియకుండా మీ యొక్క వెంట్రుకలు నిక్కపరుచుకుంటే ఒక్కసారిగా, అంటే ఒక తెలియని ఒక ఆనందం, అమ్మవారు ఒక్కసారి తగిలినట్టు ఎట్లయితే మనం ఉలిక్కి పడతామో అలా వచ్చేంతా కూడా నిక్కబరుచిపోయి గూబ ఇది అంటారు, ఇది అంటారు వాటిని ఇక్కడ అవి వచ్చేస్తాయి ఒంటికి.
హ్మ్. అవునండి. గూస్ బంప్స్.
ఖచ్చితంగా ప్రతి మనిషికి తనకు తాను ప్రత్యక్షంగా ఆ అనుభూతిని అనుభవించచ్చమ్మా ఆ ఒక్కరోజుతోటి.
హ్మ్. హ్మ్.
అది విషయం.
ఓకే. మొత్తానికి లక్ష్మీ అమ్మవారి పూజ ఇంత ఘనంగా చేసుకు అంటే ఏ ఆడంబరం లేకుండా ఇంత సింపుల్గా ఖర్చు లేకుండా చేసుకునే పూజని చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
పరమేశ్వర అర్పణ.